అందరికీ నమస్కారం అండి. అందరి బిహాఫ్ మాట్లాడి అంత స్టేజ్ లేదు నాకు. ఆ, ఆ, నాగేశ్వరరావు గారిని చిన్నప్పటి నుంచి సినిమాల్లో చూసి ఆరాధించడం ఆయా తప్ప ప్రత్యక్షంగా నాకు ఆయనతో అంత ఇంట్రాక్షన్ లేదండి. ఒకసారి ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ ఫంక్షన్ అవ్వడానికి లేట్ అయ్యి ఆయన నేను ఒక రూమ్లో కూర్చున్నాం. I I treasure those moments. ఆయన చెప్తా అప్పుడు ఆయన్ని అడిగాను, మిస్సమ్మలో మీరు అప్పటికే దేవదాస్ చేశారు, పెద్ద స్టార్ అయిపోయారు, మిస్సమ్మలో మీరు అంత జస్ట్ కమీడియన్గా ఎందుకు చేశారండి అని అడిగాను. అడిగితే చెప్పారు ఆయన, ఆ, అది నా అంతటి నేను అడిగి చేశాను. అది నాకు ఆ, నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు చాలా క్లోజ్ కాబట్టి మామూలుగా చెప్పారు నాకు, నాకు కథ చెప్పారు, మిస్సమ్మ కథ చెప్పారు. అది విని అందులో ఆ పాత్ర నేను చేస్తానన్నాను. ఏమైనా నీకు బుద్ధి ఉందా, నేను నీ ఫ్యాన్స్ కొడతారా మమ్మల్ని అంటే, "ఆ, కాదండి, దేవదాస్ చేసిన దగ్గర నుంచి నాకు నాకు ఏ కథ వచ్చినా తాగుబోతు కథలే వస్తున్నాయి, నా ఇమేజ్ మార్చుకోకపోతే నాకు చాలా ఇబ్బంది అవుద్ది, అందుకని చేస్తానని చెప్పారు. ఆ, అంటే ఆయన మీద ఆయనకున్న కాన్ఫిడెన్స్కి అసలు సూపర్ స్టార్ అయినా ఒక కమెడియన్గా చేయడానికి ఇంకో స్టార్ పక్కన ఆయన మీద ఆయనకున్న కాన్ఫిడెన్స్కి నిజంగా చేతులెత్తి నమస్కారం పెట్టాలనిపించింది. ఆ, అలాగా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఆయన గురించి విన్న కథలు ఎన్నో, ఆయన వృత్తి పట్ల ఆయనకున్న నిబద్ధత, ఆ మమకారం, పర్సనల్గా ఆయనకి దేవుడి మీద నమ్మకం లేకపోయినా ఒక భక్తిరస ప్రధానమైన పాత్రలు చేసినప్పుడు అందులో ఒదిగిపోయి నటించటం, సో పర్సనల్ జీవితాన్ని ప్రొఫెషనల్ జీవితాన్ని రెండు సెపరేట్గా చూడడం, అలాగా ఎన్నో ఎన్నో విషయాల్లో ఆ, ఆయన నాకు చాలా ఇన్స్పిరేషన్ అండి, మనందరికీ కూడా చాలా inspiration. Thank you very much for giving me this opportunity. And before I go, ఈ విగ్రహాన్ని ఇంత జీవకళ ఉట్టిపడేలా రూపొందించిన ఆ, శిల్పులు ఎవరైతే, డిజైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you very much.